నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింతా rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచారదేవోభవ.
సార్, కొంతమందికి ఒంట్లోకి అమ్మవారు వచ్చింది, అమ్మవారు పూనింది అని కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. లేదంటే నాకు కల్లో కనిపించింది అంటే అమ్మవారు వచ్చినప్పుడు కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళకి తెలియదు, తర్వాత గుర్తుండదు అంటూ ఉంటారు. ఇది నిజంగా కొంతమందికే సాధ్యమవుతుంది. ఎంతవరకు నిజం సార్ ఇది? ఎక్కువగా గ్రామ దేవతలు అట్లా అంటూ ఉంటారు విలేజెస్లో.
అనాదిగా అంటే ప్రాచీన కాలం నుంచి ఈ విధానం ఉంది.
అనాదిగా ఎప్పటి నుంచో వస్తుంది. అంటే వాళ్ళ మీద అమ్మవారి అనుగ్రహం ఉంటుందంటారా?
అదే మనం విశ్లేషిస్తున్నాం ఇప్పుడు.
తప్పకుండా.
ప్రాచీన కాలంలో ఈ గ్రామ దేవతలు లేదా ఇష్టదేవతలు ఇట్లా కొంతమంది దేవతారాధన ప్రత్యేకంగా చేయడం వల్ల పలానా అమ్మవారు నన్ను పూజించు, నేను నీ మీద వస్తానని చెప్తున్నానని కొంతమంది అంటూ ఉంటారు. ఇటువంటివి ఎన్నో రకాలుగా ఉంటాయి. వాళ్ళు వాళ్ళ మీద శుక్రవారం శుక్రవారం వస్తారు, కోరిన కోరిక చెప్తారు.
ఆదివారం. అవును అవునవును
ఆదివారం ఆదివారం వస్తారు, వాళ్ళు చెప్తారు మాకు జరుగుతున్నాయి.
అవును
అక్కడికి జనాలు రోజుకి ఆ రోజు 1000 మంది వస్తారు, 2000 మంది వస్తారు.
అవును అవును
ఆమె చేతితో పసుపు కుంకుమ ఇస్తుంది, ఇంకేదో మాకు జరిగిందంతా చెప్పింది అని అంటూ ఉంటారు.
అవును
ఇక్కడ ఈ యొక్క ఆచారము అనేది ప్రాచీన కాలంలో ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా ఉండేది. ఫస్ట్ ఎయిడ్ అంటే అత్యవసర చికిత్స లాగా ఉండేది. వాళ్ళు వెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చుకునే వాళ్ళు కూడా అలా దేవతలు వస్తున్నట్టు వాళ్ళు చెప్తున్న వాళ్ళు వచ్చారో తర్వాత మాట్లాడుకుందాం. అలా చెప్తున్న వాళ్ళు మాత్రం ఎంతోమందికి ఉపయోగపడుతున్నారు ప్రాచీన కాలంలో. ఇచ్చింది తీసుకునే వాళ్ళు. మనం ఏం డబ్బులు కూడా మనకు తోచింత పెట్టచ్చు,
అవును
కండిషన్ లేదు,
అవును. ఇష్టమైతే ఇవ్వచ్చు, లేదంటే లేదు.
ఇవ్వచ్చు, ఇలా ఉంటా ఉన్నది. అలా ఉంటా ఉన్నప్పుడు హెల్తీగానే ఉన్నింది. వాళ్ళు మీరు మీ ఇంట్లో ఈ నూనెతో 48 రోజులు దీపం పెట్టండి, నా పేరు నన్ను తలుచుకోండి, మీకు అన్నీ నెరవేరుతాయి, మీకు మీ ఇంట్లో ఒక ఆడబిడ్డ పుడుతుంది, అది నా అంశతోనే పుడుతుంది, నా పేరే పెట్టుకోండి, తర్వాత వెనక మగబిడ్డ పుడతాడు, వాడు గొప్పోడు అవుతాడు, ఇట్లాంటివి చెప్పేది వాళ్ళు ఎక్కువగా.
అవును
ఆరోగ్యం బాగాలేదంటే నిమ్మకాయల మంత్రచిస్తాను, తల కింద ఒకటి పెట్టుకోండి, దిష్టి తీసి ఒకటి పారేయండి, ఇంకోటి జ్యూస్ చేసి తాగండి, లేదంటే పులుసన్నం చేసి తినండి, ఇట్లా ఇచ్చేవాళ్ళు
అవును. అవి వాళ్ళ జీవితంలో జరిగినవి కూడా చెప్తూ ఉంటారని కూడా కొంతమంది అంటారు. మరి
చెప్తూ ఉంటారు.
వాళ్ళకి తెలియకుండా చెప్తూ ఉంటారు.
ఇవి punakalu అంటారు. మన శరీరం ఒక అద్భుతమైన మెడికల్ ల్యాబొరేటరీ, ఒక అద్భుతమైన medical laboratory. Petal system, elemental system అని మన బ్రెయిన్లో ఉంటుంది. మీరున్నారు, మీరు ఛానల్లో ఉన్నారు, మీ ఛానల్ సంబంధించిన ఒక పెటల్ ఉంటుంది, అది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏం చేయాలో చేస్తూ ఉంటారు. ఛానల్ నుంచి బయటకు వెళ్ళారు, ఇది క్లోజ్ అవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? ఇంటికి వెళ్ళాలనుకుంటే మీ ఇంటికి సంబంధించిన పెటల్ ఓపెన్ అవుతుంది, నేరుగా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు సంబంధించినటువంటి దానికి సంబంధించి ఆ పెటల్ ఓపెన్, అది ఓపెన్ ఉన్నా అక్కడే ఆ పని చూస్తారు. తర్వాత అక్కడ నుంచి మీరు ఇంకెక్కడికి వెళ్ళాలనుకుంటే ఇది క్లోజ్ అవుతుంది. ఛానల్ సంబంధించింది మీ ఇంటికి సంబంధించి క్లోజ్ అవుతాయి ఈ పెటల్స్. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా దానికి సంబంధించి పెటల్ ఓపెన్ అవుతుంది. ఈ పెటల్ సిస్టమ్ ఇవి క్లోజ్ అవుతూ ఓపెన్ అవుతుంటాయి బ్రెయిన్లో. మనం ఏం చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన పెటల్ అనేది ఒకటి తయారవుతుంది, అది మనం ఓపెన్ అవుతుంది. ఎలిమెంటల్ సిస్టమ్ మనకు కావాల్సిన ఆలోచనలను, కోపాన్ని, సంతోషాన్ని, విచారాన్ని, కన్ఫ్యూజన్ని వీటంటిని రిసీవ్ చేసుకుంటాం. అంటే ఒక టవర్ లాగా. ఈ elemental system and petal system కానీ కన్ఫ్యూజ్ అయిపోయిందంటే పిచ్చి వాళ్ళు అవుతారు. వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళు పట్టపొగలే, అంటే కల్లో మనం ఎలా నవ్వుతామో, కల్లో ఎలా తిరుగుతామో, వాళ్ళు నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది బ్రెయిన్. నిద్రావస్థలో వాళ్ళు కలగంటున్నట్టు అన్నీ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి సుషుప్తావస్థలకి, మెలకువలోకి ఎప్పుడు బ్రెయిన్ మారుతుందో, మనం ఎక్కడున్నామో, మన దేవురు అనేసి ఆ బ్రెయిన్లో ఆ చేంజ్ ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు, వాళ్ళకు కూడా తెలుసు. మనము జాగృత అవస్థలో ఉన్నాం. సహజంగా నిద్రావస్థలోకి వెళ్ళి సహజంగా జాగృత అవస్థలోకి వస్తున్నాం. వాళ్ళు జాగృత అవస్థను కోల్పోయిన వాళ్ళు బ్రెయిన్లో ఈ పెటల్ సిస్టమ్, ఎలిమెంటల్ సిస్టమ్ ఏదైతుందో అది కన్ఫ్యూజ్ అయిపోయింది, ధ్వంసం అయిపోయిన వాళ్ళు. అందుకు కొంతసేపు కల్లో మనం ఎక్కడో విమానంలో పోయినట్టు, బస్సులో పోయినట్టు, గాల్లో సంచరిస్తున్నట్టు చేస్తుంటాం. వాళ్ళు కూడా ఈ రోడ్లు నవ్వుతూ పరిగెత్తూ ఉంటారు, ఏదోదో అరుస్తూ ఉంటారు. ఈ petal system, elemental system confuse అయిపోయిన వాళ్ళు. వీళ్ళు ఈ దేవతలు పూనకాలు వచ్చేవాళ్ళు, వాళ్ళ యొక్క పెటల్ సిస్టమ్ మొత్తం దేవతావరణంలోకి ఎక్కువగా మొత్తం ఆక్యుపై చేపించేస్తారు వాళ్ళు. నాకు అమ్మవారు వస్తుంది, నాకు అదే ఇష్టము, నేను అమ్మవారిని ఆరాధించుకునే ఆమె వాక్కు చెప్పి నేను బతుకుతాను, నేను ఈ జన్మంతా నేను అమ్మవారి సేవతోనే తరిస్తాను అంటే ఈ ఎప్పుడైతే ఎలిమెంటల్ పెటల్ సిస్టమ్ అంతా వాళ్ళు ఏమవుతుంది, ఆ ఎనర్జీతోనే వాళ్ళు స్పేస్ ఇస్తారు. నేను వేరే వాళ్ళు అన్నం తిన్ను, నీళ్ళు తాగను, ఎక్కడికి వెళ్తే సాయంత్రం అంతా ఇంటికి వచ్చేస్తాను, కూర్చొని అమ్మవారిని ఆరాధిస్తాను, అమ్మవారి ముందు నైవేద్యం పెట్టిన నిమ్మకాయలే నేను నిమ్మరసం తాగి పడుకుంటాను. ఒక సిస్టంలోకి వాళ్ళు వచ్చేస్తారు. ఇప్పుడేమవుతుంది, నేను కాదు మాట్లాడేది, అమ్మవారు, నాకేమీ తెలియదు.
అవును, అలా చెప్తారు.
ఈ సిస్టమ్ని అలా మార్చేస్తారు వాళ్ళు. ఒకవేళ వాళ్ళు చెప్పింది జరగకపోయినా కానీ అమ్మవారుకే సంబంధం, జరగకపోయినా అమ్మవారికి సంబంధం, జరిగినా అమ్మవారికి సంబంధం.
అమ్మవారే చెప్పింది అంటారు.
వాళ్ళకి ఏది గుర్తు లేదు అంటారు కదా, ఖచ్చితంగా గుర్తుంటుంది. అమ్మవారు పూనిన సందర్భం వాళ్ళ యొక్క ఆ యొక్క స్పృహలోకి కోల్పోయి అమ్మవారి తత్వంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నా వాళ్ళు ఖచ్చితంగా గుర్తుంటుంది.
అవును,
గుర్తు లేదు అనేది తప్పు,
నేను కూడా అదే అనుకుంటా.
ఖచ్చితంగా గుర్తుంటుంది.
ఎస్,
ఒక మనిషి ఒకే ఐదు ఆలోచనలు ఒకేసారి చేయగలడు. సిస్టమ్ చూసుకుంటూ వెనక ఎవరు వస్తున్నారు, ఎవరు ఇంట్లో ఆ ఇంట్లోకి వెళ్తున్నారు వీళ్ళు చూసుకుంటే ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు, వెనక గమనిస్తారు, అటు గమనిస్తారు, ఐదు ఆలోచనలు ఒకేసారి చేస్తారు.
ఖచ్చితంగా.
ఇంట్లో గొడవలు అవుతుంటాయి, నేనేదో వర్క్లో ఉన్నాను నువ్వు అనుకున్నావు, నిన్ను నేను గమనిస్తానే పని చేసుకుంటున్నాను అంటారు. అంటే రెండు ఆలోచనలు నేను చేస్తున్నాను కదా అర్థం.
అవును అవును.
కాబట్టి వీళ్ళ పూనకం వచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడేదంతా వీళ్ళకి గుర్తుంటుంది. ఇది మాత్రం తప్పు.
గుర్తుంది.
ఇంకా వాళ్ళు చెప్పే నిజం వల్ల 10 మందికి మంచి జరిగితే సంతోషం, జరగకపోతే అది ఒక అమ్మవారి పైన ఆరోపణ, లేదంటే వీళ్ళే ఆలోచించి కూడా మ్యానిపులేట్ చేసి చెప్పేస్తారు. ఒకప్పుడు పద్ధతిగా ఉంటున్న వాళ్ళు నిజంగా అమ్మవారి ఆరాధన చేసి అమ్మవారి సాక్షాత్ మనంగా పుట్టాము అని చేస్తున్న వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ లాగా పనిచేస్తున్నారు.
ఒకప్పుడు
ఒకప్పుడు మనం ఇక్కడ విమర్శన కాదు, ఒకవేళ చేసే సద్విమర్శ ఉండాలి మన స్పీచ్లో.
వాస్తవం తెలుసుకుంటున్నాం అంతే.
ఏంటి దీంట్లో మంచి ఏంటి చెడ్డ ఏంటి విడమర్చి చూస్తున్నాం.
చెడ్డేంటి అంతే,
ఇప్పుడు పూనకాలు వస్తున్న వాళ్ళు నాకు తెలిసి 99.19% ఫేక్.
ఫేక్.
ఎందుకంటే ఎర్రగడ్డ కోస్తే కళ్ళలో నీళ్ళు వచ్చే రోజులు పోయినాయి. కళ్ళు కత్తిరించేసేంత ఘాటు వస్తుంది ఎర్రగడ్డలోంచి. ఇప్పుడు ఘాటు రావడం లేదు, మందుల ప్రభావం, ఎరువుల ప్రభావం. ఎర్రగడ్డలో ఘాటు లేదు, మిరపకాయలో ఘాటు లేదు, పువ్వుల్లో వాసన లేదు. మొత్తం విషపూరితమైన ఎరువులు మందులు వేయడం వల్ల. ఇవేవి లేనప్పుడు వాళ్ళ పువ్వులు నైవేద్యాలు పెడుతున్నారు, పవిత్రంగానే వాళ్ళకు ఉంటా ఉండింది.
అవును.
ఒక్క ఇంట్లో ఎర్రగడ్డ కోస్తే ఇంట్లో అందరి కళ్ళ నీళ్ళు కారుతూ ఉంటాయి. ఇప్పుడు ఎంత కట్ చేసుకుంటున్నా కానీ ఏమి ఉండదు, మొత్తం మారిపోయింది, కలుషితం అయిపోయింది.
అవును సార్,
ఇప్పుడు దేవత ఎలా అంత ప్యూరిటీగా ఎలా వస్తుంది?
నిజమే. ప్రకృతి పరంగానే ప్యూరిటీ లేదు, మా మనసు కూడా అంత స్వచ్ఛంగా ఎవరికి ఉంది?
అంతే, ఇంతకు మించిన ఎగ్జాంపుల్ ఇంకేం అవసరం లేదు.
నాకు అర్థమైంది.
ఇప్పుడు దేవత వస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకటే అడగండి, ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు,
నేను ఈ మధ్య చాలా విలేజెస్లో చూసాను. నేను నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఇది. సేమ్ నా ఫీలింగ్ కూడా ఇప్పుడు మీరు చెప్పిన 100% నేను కూడా అదే ఏకీభవిస్తాను. కాకపోతే మీకు నాకంటే ఎక్కువగా తెలుసు కాబట్టి అన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి అడగడం జరిగింది అంతే.
ఇప్పుడు దేవత ఎక్కడైనా వస్తూ ఉంది, పలానా చోట ఏమైనా చెప్తుంది, భూతము భవిష్యత్తు వర్తమానం చెప్తుంది అన్నటువంటి ఒక వ్యక్తో లేదా స్త్రీ దగ్గరికి వెళ్ళి ఏ చెప్పు నాయనా అంటుంది, కళ్ళు మూసుకొని ఊగుతూ, అమ్మా నా ఆధార్ కార్డు దరిపింది, నెంబర్ వరకు చెప్పు, నేను కొత్తది తీసుకుంటా అని చెప్తాను. మన ఆధార్ కార్డు నెంబర్ చెప్తే దేవత ఓకే.
<laughs>
నా బ్యాంక్ పాస్బుక్ దరిపిందమ్మా, నెంబర్ చెప్పమంటున్నారు, పాస్బుక్ ఇమ్మంటున్నారు, ఇస్తామంటున్నారు, నెంబర్ అటు చెప్పేమ్మా చాలు, ఇంకేం వద్దు నాకు. దేవత కదా, మన Aadhaar card number PAN card number తెలియకపోవడం ఏంది?
అవును,
మన భూత భవిష్యత్తు పూర్వజన్మలో మనం ఏదో చెప్పేటప్పుడు ఈ జన్మలో ఇప్పుడు ఉన్న Aadhaar card number, PAN card number, లేదా ఫోన్ నెంబర్, నా ఫోన్ నెంబరు లాస్ట్ 3 నెంబర్లు చెప్పి చాలు తల్లి, నువ్వు దేవత నమ్ముతానని చెప్పు, అప్పుడు దేవత వెళ్ళిపోతుంది.
తెలియకపోవడం. ఈ మధ్య అది కూడా ఒక, అంటే నిజం ఉంటే ఉండొచ్చేమో కానీ ఎవరిని విమర్శించట్లేదు, కానీ అది కూడా ఒక వ్యాపారం లాగా చిన్న చిన్న టెంపుల్ స్టార్ట్ చేసేసి భక్తులందరినీ పిలిపించుకొని అదొక్కటి కూడా కొంతమంది చేస్తున్నారు. అంటే కొంతమందికి స్వతహాగా ఉండొచ్చేమో అనుగ్రహము, ఆ పాజిటివ్ ఆరా అనేది, కానీ ఉచితంగా కొంతమంది చేస్తున్నారు సార్.
చేస్తున్నారు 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 చేస్తున్నారు.
అంటే జనాల్ని పక్క త్రోవ పట్టిస్తున్నారు
దేవుడిపైన నమ్మకాన్ని పోగొట్టే విధంగా వాళ్ళు చేస్తున్నారు.
పోగొట్టే విధంగా. ఎగ్జాక్ట్లీ.
ఆచారాలపైన వీటిపైన పోగొట్టే విధంగా వాళ్ళు.
ఇవన్నీ ఉంటే నిజంగా గుడికి ఎందుకు వెళ్ళాలి, దేవుడు ఎక్కడ, ఇదంతా
చాలామంది ఏమని చెప్తారంటే, ఈమె పైన దేవుడు వస్తాడు, ఈమె కొడుకు ఫెయిల్ అయిపోయాడు, కూతురికి పెండ్లి కాలేదు, వాళ్ళ ఆవిడకు బాగాలేదు, ఆమెకు బాగా ఒళ్ళు బాగా చేయొచ్చు, అదే నిమ్మకాయ ఇచ్చి, ఇదే నిమ్మకాయ మంత్రించి జోబులు వేసుకెళ్ళి పరీక్ష రాయని చెప్పొచ్చు,
అంతే కదా, అంతే కదా మరి,
ఈయనకు షుగర్ ఉంది డైరెక్ట్గా. అప్పుడు ఆ వీటికి ఏమి ఆన్సర్ లేదు, వాళ్ళు చెప్పేది కరెక్టే కదా, వీళ్ళు అప్పుడు ఫేక్గా ఉన్నట్టే కదా, అవన్నీ ఉంటాయి.
అంతే కదా, నిజమే,
వాళ్ళే సమస్యలు ఉన్నప్పుడు మన సమస్యలు తెరుస్తారు.
అంతే.
రోడ్ సైడ్ కూడా కూర్చో ఉంటాడు ఏదోదో ఫోటోలు పెట్టుకుని, ఓ 50 రూపాయలు ఇస్తే లక్ష్మీ యంత్రం గీస్తాను నీకు అద్భుతంగా డబ్బు వస్తుంటాడు. ఆ 50 లక్షలు వాడు దుమ్ములో కూర్చుంటాడు.
అంతే కదా.
వాళ్ళ లక్ష్మీ యంత్రం వస్తే మన డబ్బులు వస్తుంది.
ఆ చిన్న పాయింట్ ఆలోచించాలి మనం.
కాబట్టి ఇది దీన్ని జనాల సైకాలజీని అడ్డుపెట్టుకుని ఇలా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పవిత్రంగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. పవిత్రంగా ఉన్న వాళ్ళు అంటే స్వచ్ఛంగా మంచి మనసు, ఒక పాజిటివ్ వారు ఉన్న పర్సన్స్ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
వాళ్ళు తక్కువ,
వాళ్ళ వాక్కు వాళ్ళు తక్కువ.
వాళ్ళ ఆర్భాటాలకు మెహర్బానీలకు రారు,
ఎగ్జాక్ట్లీ. అలా అలా చేయరు వాళ్ళు నిజంగా.
వీళ్ళు వస్తారు.
ఎస్,
ఈ మధ్య నేను షార్ట్ వీడియోలు చూస్తున్నాను,
అవును సార్.
మీకు ఏమైనా చెప్పబడుతుంది. ముందు ఏమేస్తున్న టైటిల్ ఫస్ట్ స్త్రీ వశీకారం అని టైటిల్ పెట్టేస్తున్నారు.
వశీకరణ, వశీకరణ
ఏం ప్రపంచం అంతా స్త్రీ వశీకారం కోసం బతుకుతుందా?
అదే కదా.
అర్థం లేదు, డబ్బులు లేవా, కష్టాలు లేవా?
అసలు అక్కడ వశీకరణ అనేది తప్పు చేస్తున్నావు, ఒక స్త్రీని తప్పు పడుతున్నావు, రెండు తప్పు చేస్తున్నావు కదా.
దీని వెనకాల ఇది నిజమెందుకు కాకూడదు, నిజమెందుకు అవ్వాలని, అబద్ధం ఎందుకు కాకూడదు అని ప్రతి విషయాన్ని ఆలోచిస్తే నిజానిజాలు ప్రతి ఒక్కరికి వాళ్ళకి వాళ్ళకి జడ్జిమెంట్ వస్తుంది.
జనాలు కూడా అలాంటి వాటికి అట్రాక్ట్ అవుతున్నారు సార్.
అదే ఆలోచించమని చెప్తున్నాను,
వాళ్ళ సైకాలజీ
కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి 99.9% ఫేక్ అనేది తేలిపోతుంది.
ఫేక్ ఫేక్.
నేను చెప్పాను కదా, ఎలిమెంటల్ సిస్టమ్, పెటల్ సిస్టమ్, వీళ్ళు ఫేక్తో అది రెడీ చేసుకుంటారు.
వాళ్ళ యొక్క విజువలైజేషన్లోకి వెళ్ళిపోయి
ఇప్పుడు ఫేక్ కూడా అలా తయారు చేసుకుంటున్నారు బ్రెయిన్ పరంగా. ఇట్లా మనం కానీ చెప్పితే జనాలు వస్తారు, ఇలా ఆరేసి ఊగితే జనాలు వస్తారు,
అదొక 4 సార్లు చేసేసరికి అది తప్పని కూడా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి వాళ్ళకి విజువలైజేషన్ అయిపోతుంది, చేయలేరు.
ఇంక వేరే పని చేయలేరు వాళ్ళు.
అది నిజమైన మన భావనలోకి వచ్చేస్తారు.
బ్రెయిన్ ట్యూన్ చేసుకునేవారని అర్థం.
ఎస్, అంతే.
కాబట్టి దాన్ని నమ్మేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు.
అవును, ఏదో ఎక్కడొక్కడ ఒక జనరల్ విషయం కనెక్ట్ అయితే ఆపలేము.
వీళ్ళని మనం వీళ్ళని ఆపలేము, వాళ్ళని ఆపలేము. వాస్తవం అయితే మాట్లాడుకున్నాం ఇప్పుడు మనం.
ఎస్, అంతే. ఓన్లీ వాస్తవం మాట్లాడుకున్నాం అంతే. ఎవరిని ఆపలేము, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరు ఎక్కడ కనెక్ట్ అవుతారు ఎవరు ఏం చెప్పలేము.
మనం ఏం చేస్తాం?
కానీ మీరు ఒక ఆధ్యాత్మికవేత్తగా ఉన్నారు కాబట్టి ఎంతవరకు నిజం సార్, వాస్తవం ఏంటనేది మాత్రమే అడగడం జరిగింది, ఇంకేం లేదు ఇందులో.
మీకైతే నేను చెప్పిన ఆన్సర్ క్లారిటీ వచ్చిందా?
నేను అనుకున్నదే మీరు చెప్పారు సార్ 100%. ఒకవేళ అంటే నాకంటే మీకు చాలా తెలుసు కాబట్టి మీ ఉద్దేశం ఎలా ఉందో, ఎంతవరకు నిజమో, వాస్తవం ఏంటి అనేది మాత్రమే అడగడం జరిగింది.
మనం ప్రాచీనతకు నవీనతకు మధ్యలో ఉన్నటువంటి సారూప్యతను ఇక్కడ వివరించడం జరిగింది.
అంతే అంతే. ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి, రియాలిటీకి దగ్గరగా మాట్లాడుకోవాలి అంతే. అదే చెప్పారు 100% అదే చెప్పారు మీరు, నేను అనుకున్నదే చెప్పారు. నమస్తే సార్.
ధన్యవాదాలు.